హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ప్రశ్నల్ని, అదేవిధంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా వాటి యొక్క సమాధానాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే రేపు ఎగ్జామ్ రాయబోయే మిత్రులు తప్పకుండా ఈ యొక్క అంశాలను ఒక్కసారి చూసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో లేకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మీ యొక్క అంశాలు అనేటివి చూసుకోవడం అయిపోతుంది. ఒకసారి వాటిని చూసే ప్రయత్నం చేయండి. నేను ఒకసారి వాటిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఒక టెన్ మినిట్స్ యా ట్వంటీ మినిట్స్ వాటిని కేటాయించండి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను ఇంతకుముందు కూడా షేర్ చేయడం జరిగింది. సో ఆ యొక్క పీడిఎఫ్లను ఒక్కసారి చూడండి. ప్రతిసారి దానిలోకి వెళ్ళి బిట్స్ అనేటివి రిపీట్ అవుతున్నాయి, అక్కడ నుండి వస్తున్నాయి. ఆ యొక్క పీడిఎఫ్లలోకి వెళ్ళి ఆ యొక్క పీడిఎఫ్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అవి ఇంగ్లీష్లో ఉన్నాయి, కానీ మనము అర్థం చేసుకోగలుగుతాము. సో క్వశ్చన్ వచ్చినప్పుడు కాబట్టి ఒకసారి వాటిని చూసుకునే ప్రయత్నం చేయండి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో ఆ యొక్క పీడిఎఫ్లు చూసుకోవడం అవుతుంది. రెండో విషయం ఏంటంటే మిత్రమా, మీరు చూసుకోవాల్సింది తెలుగులో ఉన్నటువంటి అర్థాలు. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాస్ తెలుగులో ఉన్నటువంటి అర్థాలని ఫస్ట్ అయితే చూసుకోండి. సో దానికి సంబంధించినటువంటి వీడియో మన యొక్క యూట్యూబ్లో ఉంది, ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి మిత్రమా, Zafar Education ఛానల్లో మీరు ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేటివి ఉంటాయి. మన యొక్క ఈ తెలుగుకు సంబంధించిన అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్ ఉంటాయి. వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక్కడ చూడండి, ముఖ్యంగా తెలుగుకు సంబంధించినటువంటి అంశాలు నేను చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సిక్స్త్ సెవెంత్ క్లాస్ సంబంధించినటువంటి నైన్త్ టెన్త్ ఉంది. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్కి సంబంధించిన పర్యాయ పదాలు, నానా అర్థాలు, ప్రకృతి వికృతి, వ్యుత్పత్తి అర్థాలు ప్రతిసారి ఇక్కడ నుండి బిట్స్ అనేటివి రిపీట్ అవుతున్నాయి. ఒక్క టెన్ మినిట్స్ యా ఫిఫ్టీన్ మినిట్స్లో వాటిని చూసుకునే ప్రయత్నం చేయండి, అన్నీ మీకు కవర్ అవుతాయి. అదేవిధంగా నైన్త్ టెన్త్ కూడా ఉంది, టైం ఉంటే అవి కూడా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కవి పరిచయాలు ఉంది ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి, సో దాన్ని మీరు రివిజన్ క్లాస్గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు అన్ని తెలుగు సంబంధ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ తెలుగులు అన్నీ మీకు రివిజన్ చేయడం జరిగింది. సో లేకుంటే మన పీడిఎఫ్లు కూడా ఉన్నాయి, వాటిని మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి కవి పరిచయాలు కూడా ఉన్నాయి, వాటికి సంబంధించి మీరు తెలుసుకునే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి, మన యొక్క ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇక మీరు టెన్త్ క్లాస్ది కూడా చూసుకోవాలనుకుంటే టెన్త్ క్లాస్ ర్యాపిడ్ రివిజన్ ఒక క్లాస్ ఉంది ఫార్టీ మినిట్స్ది. సో వాటిని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం. ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి ఆల్ సోషల్ పీడిఎఫ్స్ నేను ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేశాను. సో దాన్ని కూడా ఒకసారి చూసుకుంటే మీకు టైం ఉంటే చూడండి. కానీ ఫస్ట్ అయితే నేను చెప్పే విషయం ఏంటంటే మిత్రమా, మీరైతే ఆ యొక్క కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి అంశాన్ని చూసుకోండి. స్పోర్ట్స్ అంశాలు అవన్నీ స్పోర్ట్స్కి సంబంధించిన పీడిఎఫ్లు పంపాను. ఒకటి ట్వెల్వ్ మంత్స్కి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ని పంపించాను. ఆ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ త్రీ పేజెస్లోనే ఉంది. సో చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి. అక్కడ నుండి క్వశ్చన్స్ అనేటివి ఇంతకుముందు సెషన్లో చాలా క్వశ్చన్స్ అనేటివి రివ్యూ రావడం కూడా జరిగింది. మీరు ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఒక్కసారి వాటిని మీరు ఒక టెన్ మినిట్స్లో చూసుకునే ప్రయత్నం. టైం ఉంటే మీరు ఒకటే రోజు టైం ఉంది, ఎక్కువ టెన్షన్ పడే ఇవన్నీ చూసే కంటే మీరు ఆ పీడిఎఫ్లు, కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి పీడిఎఫ్లు ఒక చూసుకోండి. అదేవిధంగా తెలుగుకు సంబంధించిన అర్థాలు, నానార్థాలు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు తప్పకుండా అక్కడ నుండి క్వశ్చన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తే వస్తూనే ఉంటుంది అర్థాలు నానార్థాలకు వెళ్ళి. సో వాటిని చూసుకోండి అంతే. ఈ టైంలో మీరు టెన్షన్ పడి అవి ఇవి చదివే అవసరమైన అనవసరమైనటువంటి చేసుకోకండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఈ తెలుగుకు సంబంధించిన అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, తెలంగాణ పదాలు, ప్రకృతి వికృతులు వాటిని చూసుకునే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు మీకు టైం ఉంటే ఇంకేమన్నా చూసుకోవాలి రివిజన్ లాగా అనుకుంటే సో మన దగ్గర అన్ని రివిజన్ క్లాసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వారికి ఎగ్జామ్ ఉంటే వారి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పంపడం జరిగింది. కానీ నీకు టైం లేనందువల్ల ఓన్లీ మన G K and current affairs perspective ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు మాత్రమే నేను మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను, కొద్దిగా బిజీ షెడ్యూల్ తోటి. ఇక్కడ ఒక విషయాన్ని అయితే చెప్తున్నా నేను, మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందించినటువంటి పీడిఎఫ్లు ఏవైతే ఉన్నాయో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, మిగతా కంటెంట్కి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మిగతా ఆల్ ఏ పీడిఎఫ్ ఉన్నా సో మన టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాల్లో ఉన్నటువంటి పీడిఎఫ్ని మాత్రమే నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈ పీడిఎఫ్లను కూడా నేను ఫ్రీగానే మీకు అందించడం జరిగింది. దాదాపుగా అన్ని పీడిఎఫ్లు మేము ఫ్రీగానే మన యొక్క Zafar Education టీం నుండి అందించే ప్రయత్నం చేశాము. సో ఇక్కడ మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీకు తప్పకుండా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మేము అందించే ప్రయత్నం చేస్తాం ఫ్రీగానే. ఇది నెక్స్ట్ మీరు చేయాల్సిందల్లా ఏం లేదు మిత్రమా, మీరు మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రం. మేము మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అయిన పీడిఎఫ్లు అనేటివి మేము మీకు తప్పకుండా ఫ్రీగానే అందించే ప్రయత్నం చేస్తాము. మీరు చేయాల్సిందల్లా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే సరిపోతుంది మిత్రమా. మీకు మేము తప్పకుండా అన్ని రకాల పీడిఎఫ్లను అందించే ప్రయత్నం చేస్తాము. ఈ టెట్ డిఎస్సితో పాటు మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ మీకు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, వాటికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ తొందరలోనే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మాత్రం మర్చిపోకండి మిత్రమా, వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. రైట్, ఇక మనము G K and current affairs question ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఎవరన్నా అడిగారట, రాజ్నాథ్ సింగ్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ గారు. అదేవిధంగా నీలి విప్లవం గురించి అడిగారు, చేపల పెంపకం. అదేవిధంగా ఇక్కడ చూడండి, మే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఆర్మీ చీఫ్ పదవీ కాలం పొడిగించారు? ఇక్కడ చూడండి, మనోజ్ పాండే. ఆ మనోజ్ పాండే గారి యొక్క పదవీ కాలము జూన్ ముప్పై తోటి ముగుస్తుంటే, సారీ మే ముప్పై ఒకటితో కంప్లీట్ అయ్యి కంప్లీట్ అయిపోయింది. మే థర్టీ ఫస్ట్కి అయితే ఇతని యొక్క పదవీ కాలాన్ని జూన్ థర్టీ వరకు ఆ పొడిగించడం అనేది జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ భోగిని దండకం పోతన యొక్క రచనలు అడిగారట. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఒక క్వశ్చన్ ఫర్ ఎగ్జాంపుల్, నిన్న మార్నింగ్ సెషన్లో ఒలింపిక్స్ వింటర్ ఒలింపిక్స్కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎక్కడ జరుగుతాయని అడిగారు. ఈ రోజులో ఈ రోజు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయని అడిగారు. ఇటలీ మిలాన్లోని ఇటలీలోని మిలాన్లో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ సంబంధించిన వింటర్ ఒలింపిక్స్ జరుగుతున్నాయి. సో ఈ యొక్క పీడిఎఫ్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను ఆల్రెడీ షేర్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక అంశం నుండి ఒక క్వశ్చన్ వస్తుందంటే అదే అంశం నుండి ఇంకో క్వశ్చన్ అనేది రిపీట్ అవుతుంది. సో సేమ్ క్వశ్చన్ కాదు కానీ అదే ఒక టాపిక్ నుండి మళ్ళీ ఒక క్వశ్చన్ జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో అడుగుతున్నారు. అదొక విషయాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయం చూడండి, నిన్ననే మనకు వింటర్ ఒలింపిక్స్ సంబంధించో సమ్మర్ ఒలింపిక్స్ సంబంధించో క్వశ్చన్ అడిగారు. సో అదే అంశం నుండి మళ్ళీ ఈరోజు మనకు మళ్ళీ క్వశ్చన్ అనేది కరెంట్ అఫైర్స్లో అడగడం జరిగింది. కాబట్టి సో ఇవన్నీ చూసినాక అర్థమైన విషయం ఏంటంటే ఎగ్జామినర్ ఒక అంశం నుండి మినిమం ఒక రెండు నుంచి మూడు క్వశ్చన్లు అనేటివి రెడీ చేసి ఉన్నాయనేది మనకు అర్థం చేసుకునే అర్థం చేసుకోవచ్చును. సో దాంట్లో భాగంగా నేను ఆ యొక్క క్వశ్చన్స్ అన్నింటిని చూసి సో ఏ అంశం నుండి వస్తుంది ఆ అంశానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ ఆ రాజస్థాన్ పుష్కర ఘాట్ల కొలువైన దేవుడు ఎవరని అడిగారు. సో మనం గూగుల్లో చేస్తే బ్రహ్మదేవుడు అని వస్తుంది. సో సరైన సమాధానం మరి ఇంకేమైనా ఉండొచ్చు, బట్ నాకైతే గూగుల్లో చేసినప్పుడు బ్రహ్మదేవుడు అజ్మీర్ జిల్లా అని ఆ విధంగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ గార్గి మైత్రి ఏ కాలం వారు, ఇది రిపీటెడ్ క్వశ్చన్, వేదకాలం, ఇది ఇంతకుముందు సెషన్ వారికి కూడా రావడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడే నేను చెప్పింది two thousand twenty six winter Olympics ఎక్కడ జరుగుతాయని అడిగారు. ఇక్కడ ఇటలీ దేశంలో జరుగుతాయి, దేశం అడిగారట. సో ఆ నగరం ఏమో మిలాన్లో జరుగుతుంది. ఇది చాలా పొడుగుంది పేరు. సో షార్ట్కట్లో మిలాన్ అనే ఫస్ట్ పేరు, ఫస్ట్ మూడు అక్షరాలను తీసుకొని ఆ మిలాన్ ఇటలీ అనేది మనం పంపినటువంటి పీడిఎఫ్ నోట్స్లలో కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లో ఉంది, గమనించండి. నెక్స్ట్ రేడియో ఫస్ట్ టైం ఎక్కడ స్టార్ట్ చేశారు? ఇండియాలో అయితే ఆ క్లబ్ ఆఫ్ మా బాంబేలో స్టార్ట్ చేశారు. మరి మొత్తం ఇంటర్నేషనల్ వైజ్ అయితే ఇంగ్లాండ్లో eighteen nine eighteen nine ninety త్రీన ninety సెవెన్లో స్టార్ట్ చేసినట్టున్నారు. అదేవిధంగా మన దేశంలో అయితే నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసినట్టుంది రేడియోకి సంబంధించినటువంటి. సో ఇక్కడ స్టార్ట్ చేశారని అడిగారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రేడియోకి సంబంధించి ఇండియాలో అయితే బాంబేలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. రైట్, ఇండియాలో అయితే nineteen twenty three radio club of బాంబేలో స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్, మొత్తం ఇంటర్నేషనల్ వైజ్గా చూసుకుంటే ఎయిటీన్ నైంటీ సెవెన్లో మనకు ఇంగ్లాండ్లో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి ప్రశ్న మనకు వచ్చింది. పుష్కర ఘాట్ సంబంధించి ఏ దేవుడు ఉన్నాడంటే బ్రహ్మదేవుడు అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. ఇక్కడ నేను పంపినటువంటి పీడిఎఫ్లో మీకు ఇక్కడ నుండే ప్రశ్న అనేది రావడం అనేది జరిగింది. Twenty twenty six Milan Italy అనేది మనకు సరైన సమాధానం. వింటర్ ఒలింపిక్స్, ఇటు సమ్మర్ ఒలింపిక్స్ కూడా ఉన్నాయి. సో మీరు గమనించే ప్రయత్నం చేయండి. మనకు ఆ నిన్న ఏమో twenty twenty eight summer Olympics అనేది వచ్చింది, లాస్ ఏంజిల్స్ యూఎస్ఏ. సో మనకు దాదాపుగా క్వశ్చన్స్ అనేటివి మన పంపినటువంటి పీడిఎఫ్ల నుండి వస్తున్నాయి. సో వాటిని మీరు ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ పర్స్పెక్టివ్లో భాగంగా సైకాలజీ క్వశ్చన్స్ వచ్చాయి. పావ్లావ్కి సంబంధించి పియాజే నుండి ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ గాంధీజీ బేసిక్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించినటువంటి ప్రశ్న అనేది మనకు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ పియాజే దశలకు సంబంధించి ప్రశ్న, కోల్బర్గ్ కోల్బర్గ్ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రశ్న అనేది మనకు రావడం అయితే జరిగింది, గమనించండి. ఇక్కడ చూడండి మిత్రమా, రేపు రాయబోయే మిత్రులు మీరు ప్రశాంతంగా ఫస్ట్ అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలుగుకు సంబంధించినటువంటి అర్థాలు, నానార్థాలు వాటిని చూసుకోండి. ఎందుకంటే అక్కడ నుండి తప్పకుండా క్వశ్చన్ వస్తుందని తెలిసినప్పుడు అక్కడ నుండి మనకు రాంగ్ అనేది పెట్టకూడదు కాబట్టి ఒకసారి వాటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేం అప్డేట్స్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఒకటి గమనించండి, ఒక టెట్ అండ్ డిఎస్సితో పాటు మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, నోట్స్ కావచ్చు, పీడిఎఫ్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి మిత్రమా. మీరు టెన్షన్ పడకండి, ఎగ్జామ్స్ రాయండి. ఇంకా నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వస్తాయి, సో వాటికి అప్లై చేయండి. సెంట్రల్ జాబ్స్ ఉంటాయి, దానికి అప్లై చేయండి. సో దేనికి సంబంధించినటువంటి అయినా విషయాల్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మేము షేర్ చేసే ప్రయత్నం చేస్తాం. Zafar Education తరపు నుండి మీకు మాత్రం సపోర్ట్గా ఉండే ప్రయత్నం అయితే చేస్తాం. మాకు సమయం ఉన్న సమయాన్ని మీ మీకోసమే కేటాయించాలనే ఉద్దేశంతో ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లను షేర్ చేయాలి, క్రియేట్ చేయడం జరిగింది. మీరు గమనించే ప్రయత్నం చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. Thank you, thank you so much.